ఖర్గే గారి దగ్గరికి పోయేసి ఒక మంత్రి గారితో పాటు నలుగురు ఎమ్మెల్యేలు వెళ్ళి వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటే ఖర్గే గారు మేము తప్పు చేశాం, వాస్తవంగా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి తప్పు చేసినామని చెప్పి ఖర్గే అన్నట్టుగా వార్తలు వచ్చినాయి. అది అనేక పేపర్లలో వార్తలు వస్తే ఇప్పటి వరకు అంశం మీద ఆ ఎమ్మెల్యేల పేర్లు వచ్చిన వాళ్ళు కానీ, మంత్రి గారి పేరు వచ్చిన మంత్రి గారు కానీ ఇప్పటి వరకు ఖండించలేదంటే ఇది వాస్తవం అన్నట్టే కదా అని. ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణలు వస్తే ఒక్క మంత్రి కూడా ఆయనకు రెస్క్యూ రాకుండా, ఒక్క మంత్రి కూడా ఆయనకు ఆరోపణలను ఖండించకుండా జరిగినటువంటి అనేకమైనటువంటి అంశాలను వారందరూ కూడా ధృవీకరిస్తూ ఉంటే ఖండించే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదంటే ఏ పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం నెలకొని ఉన్నదో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ రోజు మరి మంత్రి దామోదర రాజనరసింహ గారు, అనిరుద్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి వాళ్ళందరూ కూడా వెళ్ళి ఖర్గేతో మాట్లాడితే వచ్చినటువంటి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి డిస్కషన్స్ని ఆ రోజు ఒక పేపర్లో కూడా బయటకు వచ్చింది. మరి సౌత్ పోస్ట్ కథనం అది. దాన్ని ఇప్పటి వరకు దాన్ని బేస్ చేసుకుని అనేక వార్తలు వస్తే కూడా ఇప్పటి వరకు దాని మీద ఎవరు ఖండించకపోవడం, మరి ఇదంతా కూడా చాలా స్పష్టమైతే ఉన్నది ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నదో. ఇవన్నీ కూడా వాస్తవాలు. కేవలం వాటాల పంచాయతీలు, ఆర్థిక కుంభకోణాలు, అవినీతి, అక్రమాలు తప్ప ఈ రాష్ట్రంలో ఇంకొకటి కానబడతలేదు.